పదవి పలానా పదవి అని చెప్పి ఒకళ్ళని కాదు, నేను ఎవరిని ఒక వ్యక్తిని కించపరచడం కాదు, నేను కూడా 4 రోజులు రాకపోవచ్చు. దానివల్ల యూనియన్ మనుగడ అనేది కొద్దిగా కష్టసాధ్యం అవుతుంది నడపటం. ఎవరు తీసుకున్న బాధ్యతలు 2 రోజులు 4 రోజులు రాకపోయినా ఐదో రోజైనా వచ్చి కూర్చొని ఒకరికొకళ్ళు ఫోన్ చేసుకొని, నేను రాకపోయినా సెక్రటరీ వచ్చి కూర్చొని నాకు ఫోన్ చేసి జాయింట్ సెక్రటరీకి ట్రెజరీ ఫోన్ చేసుకొని ఏం జరుగుతుంది సార్, నేను వచ్చాను, ఏమైనా పని ఉందా, ఇక్కడ చేయాల్సిందా, ఎక్కడికైనా వెళ్ళాలా ఏంటని ఇట్లా కోఆర్డినేట్ చేసుకుంటే చాలా ముచ్చటగా నడిచింది అనేది ఒక ఇది. అంటే ఇదేమి మేము టయానికి రావాలా, ఇది మనలో మనకు ఒక ఐక్యత, మనలో మనకు మనమే మనకు బలం, మనందరం కలిసి ఉంటేనే మనకు బలం ఉండిద్ది ఏదైనా కానీ సాధించుకోవడానికి, ఏదైనా చేసుకోవటానికి. మీరందరూ నేను ప్రెసిడెంట్ అయిన కాడి నుంచి ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా కానీ అది ఏదైనా కానీ అది నమ్మకమో లేదా ఒక ఐక్యతో లేదా మన అని ఒక దీని మీద ఏ కార్యక్రమం చేసినా కానీ ఒక 20-25 మంది పిలుపునిచ్చిన వెంటనే 20-25 మంది తగ్గకుండా ప్రతి కార్యక్రమం చేసాం. మీ అందరు గుర్తే కదా. ఆ కలయిక, ఆ ఐక్యత ఈ రోజున స్టేట్లో మన యూనియన్ పేరు వచ్చింది. ఈ రోజున స్టేట్లో నేను 26 జిల్లాల మరి ప్రతినిధులందరూ కూడా మీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి నన్ను స్టేట్ ప్రెసిడెంట్గా అంగీకరించారంటే దానికి కారణం మీరే, మనమే, ఏమి లేదు. దానిలో నేనేమి వాళ్ళకి మంత్రాలు చేసింది లేదు, నేనే వాళ్ళకి ఏమైనా పెట్టుబడి పెట్టింది లేదు, మీ అందరూ తెలిసిన విషయమే. ఇక్కడ ఒక పటిష్టమైనటువంటి నాయకత్వం ఉంది, వీళ్ళంతా ఒక ఐక్యంగా తీసుకురాగలుగుతున్నారు, స్టేట్లో కూడా ఇట్లాగే చేయగలుగుతాడు అని చెప్పి ఒక నమ్మకం ఏర్పడింది కాబట్టి నన్ను వాళ్ళందరూ యాక్సెప్ట్ చేయగలిగారు. మీరందరూ అది గమనించాలి. ఎందుకయ్యా మనం మీ బాపట్ల ప్రెసిడెంట్ వీలైనంత వరకు మీటింగ్లో ఉన్నాం, 10 నిమిషాలు వచ్చేస్తాను, అరగంట. ఇక్కడ కొత్త కమిటీ, నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే ఎన్నుకునేటటువంటి కమిటీ కొంత బాధ్యతలు తీసుకొని సమయం కేటాయించి ఎవరి వ్యాపారాలు వాళ్ళకున్నాయి, ఎవరి పనులు వాళ్ళకున్నాయి, ఎవరి కుటుంబ బాధ్యతలు వాళ్ళకున్నాయి, వాటిని చూసుకుంటూ కొంత సమయాన్ని ఒక గంట, ఒక అరగంట, ఒక 10 నిమిషాలైనా సరే 2 రోజులకో 4 రోజులకో కేటాయించగలిగి మనలో అందరినీ కలుపుకొని స్నేహభావంతో, సోదరభావంతో, సోదర సోదరిమణులాగా అందరినీ లేడీస్ని కానీ గౌరవంగా పెద్దలకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చుకుంటూ, మీరు గమనించి ఉంటారు ఎక్కడైనా సరే సీనియర్లకి మన యూనియన్లో ఇవ్వాల్సిన గౌరవం ఎప్పుడైనా ఇస్తానే ఉంటాం. ఏం సార్ రజాక్ గారు కానీ, వెంకటేశ్వర గారు కానీ, మూర్తి గారు చెప్తున్నా, పెద్దవాళ్ళకి మొదటి నుంచి కూడా మనం ఏ ఆనవాయితీ మిలిటరీలో పాటిస్తామో మన యూనియన్లో మీరందరూ గమనిస్తారే ఉన్నారు, సీనియర్లకి అదే విధమైన గౌరవం ఇస్తున్నాం. ఇక్కడ ఎవరిని కూడా ఎలాంటి ఇక్కడ కులాలు మతాలు ఇక్కడ ఏ యూనియన్లో కూడా మీరు గమనించండి, ఏ పండగలు చేసుకోరు. క్రిస్టియన్స్ వస్తే వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు, ముస్లిమ్స్ వస్తే వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు, హిందువులు సంక్రాంతి వస్తే వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు. కానీ మన యూనియన్ అన్నీ చక్కగా మనందరం అన్నదమ్ముల్లాగా క్రిస్మస్ని చేసుకుంటున్నాం, రంజాన్ చేసుకుంటున్నాం, సంక్రాంతిని చేసుకుంటున్నాం. ఈ కలయిక ఇట్లాగే ముందుకు నడవాలని చెప్పి ఎవరైనా ఏదైనా లోటుపాట్లు ఉన్నా, ఎవరైనా పక్కవాడు ఏదైనా చెప్పినా మీరు వినొద్దని చెప్పి కొత్తగా వచ్చినటువంటి కమిటీ మీరందరూ కూడా సహకరించాలని చెప్పి, అంటే నేను ఎటు ఉంటాను అది కాదు విషయం, కొత్త వాళ్ళని కూడా మనం ప్రోత్సహించుకోవాలి, వాళ్ళకు కూడా ఒక నాయకత్వం తీసుకోవాలి. నా మెయిన్ ముఖ్యమైన ఉద్దేశం. ఎప్పుడు ఒకళ్ళే ఉండి ఒకళ్ళు చెప్పినట్టు కాకుండా వాళ్ళకు కూడా మనం కొంత నేర్పి మన నాయకుడిలాగా మన యూనియన్కి ఒక వెన్నెముకలాగా తయారు చేసుకోవాలనే ముఖ్యమైన ఉద్దేశంతో ఈ ఎలక్షన్ పెట్టడం జరుగుతుంది. వారు కూడా పదవులు పొందిన తర్వాత కాస్త యూనియన్ మీద శ్రద్ధ పెట్టాలని చెప్పి, ప్రెసిడెంట్కి టైం లేకపోయినా సెక్రటరీ అటెండ్ అవ్వచ్చు, సమర్థులైన వాళ్ళు మనం ఎన్నుకుంటే పెట్టుకుంటే ప్రెసిడెంట్ ఒకవేళ ఆబ్సెంట్ అయినా కానీ మనకి సెక్రటరీ నడుపురాగలడు. సెక్రటరీ ప్రెసిడెంట్ ఇద్దరు ఏడన్నా బై ఛాన్స్ ఒకే రోజు ఆబ్సెంట్ అయినా కానీ జాయింట్ సెక్రటరీ నడుపుకొచ్చే సామర్థ్యత కలిగి ఉండాలి, లేదా కోశాధికారి ఎవరైనా సరే. వీళ్ళందరూ మళ్ళీ వైస్ ప్రెసిడెంట్ వీళ్ళందరూ పక్కన ఉన్నారు, లేదులే రండి అని చెప్పి ఆయన పిలుపునిచ్చుకొని కార్యక్రమం అనేది ఆగకుండా మన యూనియన్ యొక్క ఉనికిని తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని చెప్పి, అంటే కొత్త కమిటీ వాళ్ళు కానీ ఎన్నుకోబడిన కొత్త కమిటీకి మన సహాయ సహకారాలు కానీ కొద్దిగా ఇచ్చుకొని మన ఐక్యతని మరి మనం కాపాడుకుందాం. ఏ విధంగానైతే మీరందరూ ఒకసారి కాకపోయినా ఒకసారి నేను పిలిచిన వెంటనే రావటం, ఆ ఐక్యతే స్టేట్ దాకా వెళ్ళిందని చెప్పి మరొకసారి మీరందరూ గమనించుకొని కొత్త కమిటీకి కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. పోతే ఇప్పుడు దాకున్న కమిటీని ఈ రోజుతో మనం రద్దు చేసుకొని ఇప్పుడు కొత్త కమిటీని ఎన్నుకుందాం. ఎవరైనా ఆశావాహులు, నేను సామర్థ్యం కలిగిన వాళ్ళు, నేను టైం కొద్దిగా కేటాయించగలను, పర్లేదు నేను చేసుకోగలను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారనో లేదా బట్ ఆ కులం అనో ఈ మతం అనో ఈ ఉండకూడదండి. ముందుగా చెప్తున్నాను, మనకి ఎవరైనా సమానమే. రండి మాధవి గారు కూడా సహకరించాలని చెప్పి ఆశావాహులు ఎవరైనా సరే నేను కొద్దిగా సమయం కేటాయించగలను సార్ అని చెప్పి చెప్పగలిగి ఉంటే చాలా సంతోషిస్తాం మేమైతే. ఎందుకంటే ఇక్కడ మన తన వాళ్ళు వీళ్ళు ఏం లేదు, సమయం కేటాయించగలిగి అందరినీ కలుపుకొని అందరికి భరోసా ఇవ్వగలిగినటువంటి నాయకత్వం అవసరం మనకి. ఇక్కడ వేరే మీ డబ్బులు అవసరం లేదు, మీ ఆస్తులు అవసరం లేదు. యూనియన్
అంటలేదు సార్, నేను కొద్ది వ్యాపారం రీత్యా తిరుగుతున్నాను, మీ అందరూ చాలా మందికి తెలుసు. నాకంటే కూడా కొద్దిగా మెరుగ్గా మన సార్ అన్నట్టు అసోసియేషన్కి పనిచేసేవాడు కావాలి. నేను తీసుకొని కొద్ది రెండు పడవల మీద ఉన్నాను, ఇంకా బెటర్గా ఎవరైనా చేయగలిగి వాళ్ళకి మన అసోసియేషన్ తరఫున నేను కూడా సహకారం చేస్తాను సార్, అందులో డౌట్ లేదు.
ఇంకో విషయం చేస్తున్నాను, మీరు మీ వ్యాపారం చేసుకోండి, మిగతా సభ్యులందరూ కనుక్కుని చేయండి.
ఎవరన్నా చేయగలిగితే కొంచెం
సార్ ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి మీ పనులు మీరు చేసుకుంటాం, మమ్మల్ని పురమాయించండి.
ప్రెసిడెంట్ గా మీరుంటే మీకు అండగా చాలా మంది ఉంటాం. మీకు అండగా అందరం ఉన్నారు కానీ మీకు అండగా అందరం ఉన్నాం.
సార్ కావాలంటే మీ బిజినెస్ కూడా హెల్ప్ చేస్తాం.
అంటే ఇక మీరందరూ కూడా నిర్ణయం తీసుకొని ఇంకా మనలోనే ఎవరన్నా బెటర్గా చేయగలిగితే అందరూ సపోర్ట్ చేద్దాం సార్.
బిజినెస్ కూడా హెల్ప్ చేస్తాం సార్.
ఈసారి ఎలక్షన్ అప్పుడు చూద్దామండి.
సార్ కావాలంటే మీ బిజినెస్ కూడా హెల్ప్ చేస్తాం.
సరే, ఓకే. ప్రెసిడెంట్గా మనందరి అభిప్రాయంతో మన ఆదిశేషరెడ్డి గారిని కూడా ఎన్నుకున్నాం. ఈ కమిటీ గురించి ఎవరైనా ఏమైనా ఇంకా సూచనలు సలహాలు బెటర్గా ఇప్పుడు దాకా ఇట్లా జరిగింది, ఇంకా ముందు ఇంకా ఇట్లా చేయొచ్చు అని చెప్పి ఎవరైనా ఓపెన్గా చెప్పొచ్చు సలహాలు. ఎందుకంటే అందరం ఓపెన్గానే చెప్పుకుందాం, లోటుపాట్లు ఏమైనా సరి చేసుకుందాం. ఇప్పుడు దాకా కొంత మెయిన్ మనకి బ్యాక్ డ్రాప్ మన మైనస్ కంప్యూటర్ వర్క్ కొంత ఇక్కడ అందుబాటులో లేకపోవటం మైనస్. దాని గురించి రైతుల పగలు కూడా నేను ప్రెసిడెంట్గా ఉన్నా కానీ చాలా ఆలోచిస్తూ ఉండేవాడిని. ఎన్ని ఆలోచనల మీద అందరితో డిస్కషన్ చేసే మళ్ళీ ఇద్దరు తీసుకురావడం జరిగింది సెక్రటరీ. ఇక ఆ లోటు కూడా ఉండదు కాబట్టి ఎవరైనా దమ్ముగా ధైర్యంగా స్పర్శలు అవ్వచ్చు, ఈసీహెచ్ఎస్ అవ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ అలవెన్సెస్ గురించి అవ్వచ్చు, ఏదున్నా కానీ మా యూనియన్లో మేము చేస్తారని చెప్పి మీ అందరూ కూడా గుండెలు ఎరగదీసుకొని చెప్పుకోవచ్చు. అందుకోసం ఇక్కడ ఓపెన్గా అందుకని ఆయన్ని అంత పెద్ద బాధ్యత సెక్రటరీ అంటే జనరల్ సెక్రటరీ చాలా కీలకమైన పోస్ట్. నాకు తెలిసి నా ఇన్ని సంవత్సరాల అనుభవంతో అదొక్కటే లోపం మనకి. ఇక మన ఐక్యత కానీ మనలో ఏది ఒక రూపాయి తిందామనో లేదా వీటి మీద వాడు చెప్పుకోవటం ఇవన్నీ ఎక్కడా లేదు, అలాంటిది ఏం లేదు.
అలాంటిదేమి లేదులే.
ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు, చాలా ఓపెన్గా ఫ్రెష్గా ఉన్నారు, ఒకరికొకళ్ళు సహాయం చేసుకోవడానికి ఇబ్బంది డౌట్ ఏం లేదు. ఇంకా ఎవరైనా మెరుగ్గా మీరు సజెషన్ ఏమైనా చెప్పవచ్చు ఓపెన్గా.
ఎవరికైనా ఇప్పుడు సెక్రటరీ గారు ఆఫీసులో లేరని చెప్పని కంప్యూటర్ వర్క్ జరగట్లేదు అనుకోవద్దు. ఎందుకంటే ఆయన అక్కడుండైనా మన ఆఫీస్ వర్క్ మన పనులు మన వాళ్ళు చేస్తారు కాబట్టి దాన్ని మనం అందరూ కోఆపరేట్ చేసి ఆయన్ని సహకరిద్దాం.
అయ్యా ముందుగానే
ఎందుకంటే ఆయన మనం జీతమే ఉంటున్నాం.
ఎట్లా పంపిస్తున్నాడు వైస్ ప్రెసిడెంట్ ముందుగానే చెబుతున్నాడు అడ్వాన్స్గా.
అంటే ఇప్పుడు ఆఫీస్కి వచ్చాము ఎవరు లేరు ఏంది అనుకోకుండా పలానా సారు ఉన్నారు, పలానా సారు చేస్తారు, ఇదే వర్క్ చేస్తారు, ఈ పలానా చోట ఉంటారని చెప్తే మనకి ఈ రెండు పనులు అక్కడ జరిగిపోతాయి అన్నమాట. మన యూనియన్ తరఫున జరుగుతుంది పని.
మనం వాట్సాప్ ద్వారా కూడా వీక్లీ వన్స్ ఇక్కడ కూడా చేద్దాం సార్.
వీలైనంత
వాట్సాప్
వాట్సాప్ ద్వారా గైడ్ చేసుకొని
వరకు మనం
అది మీరు నిర్ణయించండి సార్, మీరు నిర్ణయించండి.
వీక్లీ వన్స్.
మీరు చెప్పేది ఏంటంటే కోరిక ఏంటంటే
లేదు.
ఆయన ఒక నిమిషం కూర్చోండి. ఎవరి స్టైల్ ఆఫ్ వర్క్ వాళ్ళకు ఉంటుంది, ఇందులో ఎవరు డౌట్ పెట్టుకోవద్దు. ఆయన స్టైల్ ఆఫ్ వర్క్ ఆయన బాధ్యత ఇచ్చేసాం మనం. Secretary, general secretary of Bapatla ex servicemen association is Moinuddin, ఆయనకి ఈ బాధ్యతను అప్పచెప్పాము. ఆయన స్టైల్ ఆఫ్ వేలో ఆయన చేస్తాడు. ఆయన నమ్మకం బట్టి మనం ఇచ్చేసాం. మనం ఆయనకి సలహాలు వద్దు, సూచనలు వద్దు. ఏ విధంగా ఈ అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా ఎదుటి వారు ఎవరైతే ఇక్కడ ఏదైనా జరగట్లేదని వాళ్ళ నోరు మూపించే బాధ్యత ఆయన తీసుకుంటాడు. కాబట్టి ఆయన స్టైల్లో ఆయన పని చేయగలడు. ఓకే, చేస్తాడు, అది నమ్మకం ఉంటాయి.
చేస్తాను.
కాబట్టి నేనేమంటానంటే మీకు ఎలాంటి ఒక్క రూపాయి మీద పైసా అనుమానం ఉన్నా సరే ఎప్పటికప్పుడు నివృత్తి చేసుకోవటం మన ధర్మం, మన హక్కు. అది దయచేసి గమనించండి. అయితే ఈరోజు ముఖ్యంగా ఇప్పుడు డబ్బు పరంగా ఈ యూనియన్లో ఉన్నటువంటి అమౌంట్ పరంగా ఎవరికైనా అనుమానాలు ఉన్నాయా? అందరూ ఓకేనా? ఎవరికైనా ఉంటే చేయొచ్చు. ఓకే కదా?
Okay sir.
Okay, సరే, అది వదిలేస్తున్నాను. ఎవరికైనా ఎప్పుడైనా ఏ అనుమానం ఉన్నా కానీ చెప్పొచ్చు, వచ్చి చక్కగా అడగొచ్చు. లేదా హేమంత్ గారి దగ్గర ఆయనే చెప్తాడు, నేను చెప్పను నువ్వు అనేది ఆ వ్యక్తి అయితే కాదు. తర్వాత వినపడుతుంది బయట గోవర్ధనం. ఓకే, ఇటు రండి, జరగండి, ఇక ముందుకు జరగండి, ముందుకు రండి, ముందుకు రండి.
లోపల రావచ్చు, వచ్చే గోవర్ధనం కొంచెం అడ్జస్ట్ అయ్యి కూర్చోవచ్చు. నేను ఇద్దరు లోపల రండి.
పోతే ఈరోజు జనరల్ బాడీ పెట్టుకొని కొద్దిగా ఇంతమంది కూడా రావటం చాలా సంతోషం. జనరల్ బాడీ సహజంగా పెట్టుకుంటుంటే అంటే ఎవరి పనులు వాళ్ళకుంటే రావాలనే అంత ఇది కాదు, కాకపోతే ఖాళీ సమయం దొరికినప్పుడు వస్తే కొంచెం మనలో ఒక ఐక్యత, మనకంటూ మనం ఉన్నాము, మీకు మేము, మాకు మీరు ఉన్న అనేటువంటి భావన వచ్చింది కాబట్టి వస్తూ ఉండండి. ఈరోజు జనరల్ బాడీ పెట్టుకున్నాము. ప్లస్ ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మీ అందరికీ తెలిసిన విషయం, మీ అందరి సహకారంతో నేను స్టేట్ ప్రెసిడెంట్గా వెళ్ళటం, ఇప్పుడు నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను, బాపట్ల అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఎటు నేను స్టేట్ ప్రెసిడెంట్ అయ్యాను కాబట్టి ఇక్కడ ఒక కొత్త ఇంకో యువకులకి, కొంత ఉత్సాహవంతులకి, కొంచెం నిజాయితీ పరులకి, సేవ చేయగలిగినటువంటి వారికి కొంతమందిని ఎక్క తీసుకుంటే మన యూనియన్కి ఇంకా దోహదపడతారు, మన యూనియన్ కూడా కొంచెం డెవలప్ అయింది అని చెప్పి ఎటు స్టేట్ లెవెల్లో నేను ఉన్నా కాబట్టి ఇక్కడ చేద్దామని చెప్పి ఇలా ఎలక్షన్ కూడా పెడదామని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకి మీరందరూ రావటం చాలా సంతోషం. అయితే ఈ ఎలక్షన్ అనేది ఎన్నుకోబోయే ముందు నేను ముఖ్యంగా రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఇందాక ఈ యూనియన్కి ఒక పిల్లర్ లాగా ఉన్నటువంటి కృష్ణారావు గారే ఒక పాయింట్ అవుట్ చేశారు. ఇక్కడ ఏదో కొన్ని వస్తువులు కొంటున్నాం, వాడట్లేదని చెప్పి. ఎందుకు జరుగుతుంది అది? అది ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు పదవులు తీసుకుంటున్నారు చాలామంది యూనియన్, రావట్లా. చెప్పుకోవడానికి నేను డబ్బు దగ్గరే వచ్చింది. ఇక తదవాది మిగతాది మొత్తం ఇక్కడ ఎవరికి ఎట్లా అన్యాయాలు అక్రమాలు ఏం జరగట్లేదు. ఏదైనా అనుమానం ఉంటే మీ అందరికి ఎవరికైనా సరే, నాకు కూడా కేవలం అసోసియేషన్కి వచ్చేటటువంటి డబ్బుల దగ్గర ఎవరికన్నా రావచ్చు అనుమానాలు. అందులో నిర్మోహమాటంగా ఇక్కడ ఓపెన్గా చెప్తున్నాం, నిర్మోహమాటంగా అడగవచ్చు ఎవరైనా సరే. లెక్కలు జమాల గురించి ఎలాంటి అభ్యంతరం ఉన్నా, ఎలాంటి అనుమానం ఉన్నా. ఇక్కడ మీ అందరికి ఇంకోటి విషయం కూడా, అందరి సమ్మతి మేరకు ఎవరు కూడా మేము ఇంక్లూడింగ్ నేను ప్రెసిడెంట్ అయినా కానీ ఒక్క రూపాయి కూడా మేము చేత్తో పట్టుకోము. ఎవరైనా సభ్యత్వం ఇచ్చినా కానీ వెంటనే అట్లాగే ఆయనకి చేరవేయటమే తప్పితే సెక్రటరీ కానీ, లేదా సీనియర్ పెద్దలు కానీ, లేదా జాయింట్ సెక్రటరీలు కానీ, ఇంకొకళ్ళు కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ ఒక్క రూపాయి కూడా ఎలాంటి అసలు ముట్టుకునే ప్రసక్తే లేదు ఈ యూనియన్లో. మొదటి నుంచి మేము వచ్చిన దగ్గర నుంచి అయితే ఏదన్నా 1 లక్ష రూపాయలు ఉన్నా కానీ ఆ లక్ష కూడా ఎప్పుడు నా దగ్గర పెట్టుకోలేదు. ఉంటే కొన్నాళ్ళు ఒక 4-5 నెలలు, 2-3 నెలలు మన పెద్దలు మన సీనియర్ దుర్గారావు గారి దగ్గర ఉన్నాయి. తర్వాత అంటే ఏం చేయాలో తెలియక ఆయన దగ్గర పెట్టాము అప్పుడు. ఆ తర్వాత తీసుకొచ్చి యలమంద గారికి ఇచ్చి, యలమంద గారి దగ్గర కూడా ఒక నెల 2 నెలలు ఖాళీగా ఉన్న తర్వాత మళ్ళీ యూనియన్లో ముఖ్యులు అందరం కూర్చొని ఈ ఊరినే అట్లా పెట్టుకోవడం ఎందుకు, మనలోనే ఒకళ్ళకి ఇద్దాం అంటే అది కూడా ఒక అనుభవం ఉంది. గతంలో ఇందాక మన సీనియర్ సభ్యులు చెప్పినట్టుగా గతంలో కొన్ని తేడాలు జరిగిన మాట వాస్తవం. అంటే తేడాలంటే ఎవరు తిన్నదేమి లేదు, ఒక వ్యక్తుల్ని కొంతమందిని నమ్మి అప్పుడున్నటువంటి ప్రెసిడెంట్ సెక్రటరీలు వాళ్ళకి ఇంట్రెస్ట్ కింద ఇవ్వటం జరిగింది. వాళ్ళకు 25,000 వీళ్ళకు 10,000 అన్నట్టు ఇవ్వడం జరిగింది. అది ఆ తర్వాత క్రమేణా యూనియన్ ప్రెసిడెంట్ గారి లోపం అవ్వచ్చు, లేదా అప్పుడున్న కమిటీ లోపం అవ్వచ్చు, ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయలేకపోయారు. ఆ విషయం మాకు కూడా తెలుసు. నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా కొంత ఫోర్స్ చేయటం, కొంత అడగటం, దాని ద్వారా కొంత ఒక వ్యక్తి మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి అతని దగ్గర నుంచి వడ్డీ కాకుండా అసల్లో నుంచి ఒక 10,000 15,000 జమ అయిపోయటం కూడా చేశాం తర్వాత మేము నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత. ఇట్లా జరిగినాయి కాబట్టి కొంత అమౌంట్ అయితే వేస్ట్ అయిన మాట అది వాస్తవం. ఇంకొకటి డబ్బు విషయం వచ్చింది కాబట్టి.
బాపట్ల మాజీ సైనిక సంక్షేమ సంఘం నూతన కమిటీ ఎన్నిక.
దుర్గారావు గారు వైస్ ప్రెసిడెంట్కి.
కోరుకున్నాడు అయితే.
కనపడుతుంది. సెక్రటరీకి శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు గారు, మైనుద్దీన్, మైనుద్దీన్. మూర్తి గారు ట్రెజరర్, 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 ఇటు, ఇటు, ఇటు. పెన్షన్ ఆపేస్తా లేకపోతే. సార్ రజాక్ గారు మన జాయింట్ సెక్రటరీ గారికి ఏంటి
మీరందరూ ఒకసారి చేయగలుగుతాం సార్ సీనియర్స్.
ఒకసారి నేను గ్రూప్ ఫోటో తీద్దాం రండి అందరూ ఇటు రండి. రాకేష్ గారు, దుర్గారావు గారు ఇటురా, ముందుకురా.
ఇటున్న వాళ్ళు కనబడదు సార్. బ్యాక్ బ్యాక్ వాళ్ళు కనబడట్లేదు సార్ వెనక.
అందరూ కనబడుతున్నారా? అందరూ ఓకే. రజాక్ గారు ముందుకు.
రాసుకుంటే
ఆయనది ముందుకు రాని ఆయన్ని. ఇట్రా, ఇట్రా, ఇటు పక్కరా. ఎలమంద గారు ఇట్రా.
మీరు కనబడ మీరే కొంచెం కాదు ముందు.
ఇట్రా ఖలీల్ గారు ముందుకు రా. కొంచెం నువ్వు ఇట్రా. ఆ మనిషి పక్కకి రా, ఇటు. అది అది నాగమణ గారు కొద్దిగా ముందుకు రండి మీరు. రాఘదేవ్ గారు కూడా. బాయ్ ఓకేనా?
ఓకే సార్, ఇటు చూడండి ఒకసారి.
ఇక సైడ్లు గ్యాప్ లేకుండా ముచ్చటకు రావాలి ఫోటో.
ముచ్చటగా రావాలి అన్నం.
వెనక్కి అవసరం అయితే పక్కన వైస్ ప్రెసిడెంట్ ఏడి?
వైస్ ప్రెసిడెంట్ గారు లడ్డు లడ్డు తిని ముందు లడ్డు
వైస్ ప్రెసిడెంట్ ఏడా?
2 లడ్లు పెట్టండి, షుగర్ లేదంటే.
ఓకే కంగ్రాట్స్ సార్.
షుగర్ లేదంటే 2 లడ్లు పెట్టండి.
నాకెందుకు?
ఉపేంద్ర గారు, మా దుర్గారావు గారు, నేను కూడా ఉన్నాం.
ఇచ్చారా?
అదే అదే వస్తున్నా వస్తున్నా.
అయ్యింది కూడా నా
తర్వాత బిల్లు తర్వాత వేసుకో సాయంత్రం. మొయిదీన్ భాయ్ ఏంది?
దండ ఆయనకి చేత పట్టుకుంటావేంది?
నాకెంతలే కానీ
మంచినీళ్ళు ఎందుకు పేరు? మంచినీళ్ళు. దుర్గారావు గారు వైస్ ప్రెసిడెంట్కి.
కోరుకున్నాడు అయితే
కనపడుతుంది. సెక్రటరీకి శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు గారు, మొయినుద్దీన్, మొయినుద్దీన్. మూర్తి గారు ట్రెజరర్, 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 ఇటు, ఇటు, ఇటు. పెన్షన్ ఆపేస్తా లేకపోతే. సార్ రజాక్ గారు మన జాయింట్ సెక్రటరీ గారికి వేయండి.
మీరందరూ ఒకసారి చేయగలుగుతారు సార్ సీనియర్స్.
ఒకసారి గ్రూప్ ఫోటో తీద్దాం రండి అందరూ. ఇటు రండి రాకేష్ గారు, దుర్గారావు గారు ఇటురా, ముందుకు రా.
ఇటు వాళ్ళు కనబడదు సార్. బ్యాక్ బ్యాక్ వాళ్ళు కనబడట్లేదు సార్ వెనక.
అందరూ కనపడుతున్నారా? అందరూ రజాక్ గారు ముందుకు
ఏంటి కొంచెం క్రాస్కుంటే
ఆయనది ముందుకు రాని ఆయన్ని. ఇట్రా ఇట్రా ఇటు పక్కన ఎలమంద గారు ఇట్రా.
మీరు కనబడట్లేదు. మీరే కొంచెం కాదు ముందు.
ఇట్రా ఖలీల్ గారు ముందుకు రా. ముందు నువ్వు ఇట్రా, ఆ మనిషి పక్కకి రా. ఇటు. అది అది నాగమణ గారు కొద్దిగా ముందుకు రండి మీరు. రాఘదేవ్ గారు కూడా. బాయ్ ఓకేనా?
ఓకే సార్, ఇటు చూడండి ఒకసారి.
ఇక సైడ్లు గ్యాప్ లేకుండా ముచ్చటకు రావాలి ఫోటో.
ముచ్చటగా రావాలి అన్నం.
వెనక్కి అవసరం అయితే
వాటర్ అంతా పోయి.
ఈరోజు బాపట్ల ఎక్స్ సర్వీస్మెన్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఎన్నికలు అందరి సమక్షంలో జరపబడినాయి. ఈ ఎన్నికల్లో మరి అందరూ కూడా ఎంతో మరి ఆప్యాయంగా ఈ ఎలక్షన్లో ఇష్టంగా ఇష్టపూర్వకంగా వచ్చి పాల్గొని ఒక మంచి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా బాపట్ల ఎక్స్ సర్వీస్మెన్ వెల్ఫేర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా మరి మంచి వ్యక్తి అయినటువంటి ఒక విద్యావంతుడు, స్నేహశీలి, మా సీనియర్ మాజీ సైనికుడైనటువంటి పుట్ట ఆదిశేషారెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి బాపట్ల అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా మరో సీనియర్ సభ్యుడైనటువంటి మన కృష్ణారావు గారు, సిహెచ్వి కృష్ణారావు గారు మరి ఎన్నుకోబడటం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా జనరల్ సెక్రటరీగా మరి కీ రోల్ అయినటువంటి జనరల్ సెక్రటరీ పోస్ట్కి మరి ఇంకో సీనియర్ సభ్యుడు, మరి అనుభవజ్ఞుడు, విద్యావంతుడు, మరి కంప్యూటర్ ఎక్స్పర్ట్ అయినటువంటి మొయినుద్దీన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా జనరల్ సెక్రటరీగా, జాయింట్ సెక్రటరీగా మరో సీనియర్ సభ్యుడైనటువంటి, ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం అయినా నేనున్నానంటూ ముందుకు వచ్చేటటువంటి పీటా సారథి గారు ఎన్నుకోబడ్డారు. వారికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఇంకొక ముఖ్యమైన పోస్టు, ఎలాంటి మచ్చ లేకుండా, ఏ అనుమానం లేకుండా ఎక్కడైనా అసోసియేషన్లు కానీ ఏదైనా సంస్థలు నడపాలంటే ఒక డబ్బు మీదే ఎవరికైనా అనుమానాలు వస్తాయి కాబట్టి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తి, సుపరిచితుడు, మరి బ్యాంకు ఉద్యోగిగా కూడా పేరు ప్రతిష్టలు పొందినటువంటి అందరి వాడైనటువంటి పువ్వాడ ఎల్లమంది గారు కోశాధికారిగా ఎలక్ట్ అవడం వారికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈ బాపట్లకి నూతనంగా ఎన్నుకోబడినటువంటి కమిటీకి మేమందరం కూడా ఎల్లవేళలా సహకరిస్తామని చెప్పి మాటిస్తూ, వీరు కూడా మా సభ్యులందరి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మాజీ సైనికుల సంక్షేమం కోసం, మాజీ సైనికుల అభివృద్ధి కోసం పాటుపడతారని చెప్పి ఆశిస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షునిగా బాపట్లలో నూతనంగా ఎన్నుకోబడినటువంటి కమిటీ సభ్యులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.